మే ఇరవై ఏడు సంకటహర చతుర్థి మేషరాశి వారికి జీవితంలో అదృష్ట గడియలు ప్రారంభం. నెంబర్ వన్గా ఎదిగి చూపించే సత్తా. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా జీవితంలో అదృష్ట గడియలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి మేషరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే మీ జీవితంలో నెంబర్ వన్ స్థానాలకు వెళ్తారు. వృత్తిపరంగా కానీ, విద్య పరంగా కానీ, లేదా ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకొని ఎంతో కాలంగా మొదలు పెట్టాలనుకుంటున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రారంభించుకోవడం మంచిది. అయితే మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు అదృష్టం అనేది ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం నరదిష్టి, నరఘోష ప్రభావం మీపై పడే అవకాశం కనిపిస్తుంది. దాని నుండి బయటపడడం కొరకు, అలానే రుణ సమస్యలు ఏవైనా ఉన్నా వాటి నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించినట్లయితే మేషరాశి వారి ఇక వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసినట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులకైతే విద్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఇప్పుడు గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్య పరంగాను ఆర్థిక పరంగాను చాలా బాగా కలిసి వస్తుంది. కానీ విద్యార్థులకు ఆరోగ్యం సహకరించకలేకపోవడం వల్ల మీరు ఆ విద్యపై శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. అలానే కొంచెం నిర్లక్ష్యం చేసే భావన కూడా ఉంటుంది. ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా పనులు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకున్న ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఈ సమయంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో అలానే వారి యొక్క తల్లిదండ్రులు కూడా అంతే గౌరవిస్తారని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాట కాదని ఏ పని చేయరు. తల్లిదండ్రులు చెప్పిన విధంగా నడుచుకుంటారు. ప్రతి దానిలో కూడా తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా ప్రారంభాలు ఏవైనా చేయాలనుకుంటే ఎలాంటి సందేహం లేకుండా మీరు ప్రారంభించండి. ఖచ్చితంగా మీకు కావలసిన వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటంతట అవే సమకూరుతాయని గుర్తుపెట్టుకోండి. అలానే వ్యాపారానికి సంబంధించి ఎవరైతే అనుభవం లేని వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో అటువంటి వారు ఒంటరిగా కన్నా ఎవరైనా పార్ట్నర్లు వెతుక్కొని వారి ద్వారా మీరు వ్యాపారాలు ప్రారంభించినట్లయితే చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ప్రారంభాలు మాత్రం ఒకేసారి అధిక మొత్తం అస్సలు పెట్టవద్దు. తక్కువ తక్కువ మొత్తాల్లో ప్రారంభించుకోవడం మంచిది. వ్యాపారానికి సంబంధించి కొంచెం కోపం తగ్గించుకుని వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. సహజంగా మేషరాశి వారిలో కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా కోపపడుతూ ఉంటారు. కానీ ఈ సమయం నుండి మీరు కోపాన్ని తగ్గించుకొని వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీ కోపమే మీకు శత్రువుగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమకు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ మాసంలో అనుకూలిస్తాయి. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు అనేవి అనుకున్న ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల, ఏర్పడిన ప్రదేశాల్లో వాతావరణం సహకరించకపోవడం లేదా అధిక వ్యయాలు ఉండటం వల్ల కొంతకాలం ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. త్వరలోనే ఇవన్నీ కూడా సర్దుమణుగుతాయి. అలానే ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారుల యొక్క సహకారం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు లభించబోయే పై స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు మీకు ఎంతో సపోర్టివ్గా ఉంటూ కెరియర్ పరంగా మీరు ముందుకు వెళ్ళడానికి వారు ఎంతో సహకరిస్తారని చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి ఈ మాసంలో వ్యయం అనేది అధికంగా ఉంటుంది. ఎంత పొదుపు చేద్దాం అనుకునేటప్పటికీ కూడా అనవసర వ్యయాలు ఎక్కువగా చేస్తారు. విందు వినోదాలు, అలానే ఆహారం మీద, లేకపోతే అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం, అలంకరణ ఆభరణాలు ఇటువంటి వాటిపై ఎక్కువగా ఖర్చు చేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలకైతే పొదుపు చేసే తత్వం చాలా తక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి చర్చలు జరపడం జరుగుతుంది. అలానే కుటుంబ విషయంలో మీరు కోరుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. సంతాన ప్రవర్తనలో ఏదైనా మార్పు కోరుకున్నట్లయితే అవన్నీ కూడా లభించడం జరుగుతుంది. అలానే జీవిత భాగస్వామి నుండి కూడా సహకారం ఆశించిన రీతిలో లభిస్తుంది. జీవిత భాగస్వామితో ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం అయితే ఉంటుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహానికి సంబంధించి ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారు ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. శరీరానికి పడని కొన్ని పదార్థాలు మీరు తీసుకోవడం వల్ల ఈ మాసంలో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. అలానే ఆరోగ్యపరంగా మానసికంగా కూడా ఏదో తెలియని నిరుత్సాహం, అలానే ఎవరినో కోల్పోతున్న భావన అనేది ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ పరంగా అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు.
ఎవరైతే ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి ఇన్వెస్ట్మెంట్లకు సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా మంచి గుర్తింపుతో ముందుకు వెళ్తారు. వృత్తిపరమైన ఒత్తిడి అనేది కొంచెం అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు కొన్ని ప్రాజెక్టులు మాత్రం అంగీకరించకపోవడమే మంచిది. అటువంటి వాటిలో నిర్మోహమాటంగా అంగీకరించినట్లయితే వాటిని పూర్తి చేయలేక మీరు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో ఎక్కువగా స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ లేదా నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. అయితే మేషరాశి వారిపై నరదిష్టి ప్రభావం అనేది ఉంటుందని చెప్పుకున్నాం. అలానే ఎవరికైతే అప్పుల సమస్యలు ఉంటాయో వారు కూడా ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా మీరు విశేషమైన ఫలితాలు అయితే చూస్తారు. దీని కొరకు ముద్ద ఇంగువను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ముద్ద ఇంగువ అనేది సహజంగా పసుపు రంగులో కానీ లేదా నలుపు రంగులో ఉంటుంది. దీన్ని తీసుకొని దీనిని మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఉత్తర దిక్కుగా జల్లి బయటకు వెళ్ళినట్లయితే మీకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. లేదా దీన్ని తీసుకొని ఒక తెల్లటి వస్త్రంలో మూట కింద కట్టుకొని పదకొండు వారాలు మీతో ఉంచుకున్న తర్వాత దానిని పారే నీటిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే వేయాలి. ఈ విధంగా చేసినా కూడా మీకు విశేషమైన ఫలితాలు అయితే చూస్తారు. ముఖ్యంగా నరదిష్టి పోతుంది, రుణ బాధలు అయితే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.